అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు గత పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీయడం ప్రారంభించిన దగ్గర నుంచి సుస్వాగతం సినిమా దగ్గర నుంచి కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాన్ ఉంటూ దగ్గర దగ్గర పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అతను రియల్ జీవితం ఆదర్శంగా తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమాని సంఘానికి పది సంవత్సరాలకు అధ్యక్షుడిగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు రక్తదానాలు అలాగే అన్నదాన కార్యక్రమాలు అయితేనే మీ ప్రతి ఒక్క దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘం రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో ప్రత్యేకంగా పెట్టడానికి నా వంతు కృషి చేశాను పదమూడు సంవత్సరాలుగా ఈ కావలి పట్టణంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నాయకుడిగా అనేక సేవా కార్యక్రమాలు మిత్రుల్ని తమ్ముల్ని స్నేహితుల్ని పవన్ కళ్యాణ్ గారి అభిమానులని జనసేన పార్టీ కార్యకర్తలను కలుపుకుని ఈ కావలిపట్నంలో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశానో నియోజకవర్గ ప్రజలకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి జనసేన పార్టీ కార్యకర్తలకి ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఈ సేవా కార్యక్రమంలో నేను చేసినటువంటి ఏ కార్యక్రమంలో కూడా ఎలాంటి స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి కోసమే నా వంతు నా సర్వం కోల్పోయి ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కూడా ఎక్కడ వెనకడుకు వేయకుండా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ విషయంలో అయితేనేమి పార్టీ విషయంలోనైతేనేమి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మరొకసారి గర్వంగా చెప్పదల చెప్పదలుచుకున్నాను ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘాన్ని రాష్ట్రంలోనే ప్రత్యేకంగా పెట్టగలిగినట్లు నా ఒక పాత్ర కూడా ఇందులో ఉందని గర్వంగా చెప్పుకున్నాను అయితే ఈరోజు రోజీ సినిమా రిలీజ్ అవుతా ఉంది అన్నయ్య గారు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా కూడా విజయాలకి అభయాలకి మేము ఎప్పుడు కూడా కుంగిపోకుండా ప్రతి సినిమాని ఒక ప్రత్యేక స్థానంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు సంబరాలు చేసుకుంటూ ఈ ఈరోజు కావలపట్నంలో అద్మలందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అద్మలందరినీ కూడా ఆకర్షిస్తూ ముందుకు వస్తూ ఉన్నాం అందులో భాగంగా ఈరోజు రోజు బైక్ నిర్వహించాం ఈరోజు ఈ ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వందలాది పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అయితే నాకు సహకరించినటువంటి మా అన్నలు ఉద్యమన్న గాని సీనన్న కాని అలాగే నా తమ్ముళ్ళు సురేంద్ర బాబి ముఖ్యంగా తిరుపస్వామి హరీష్ సాయి నాయబ్ ప్రతి ఒక్కరూ పేరు మర్చిపోయింది క్షమించాలి మల్లికార్జున గాని వహీదు ఇలాంటి తమ్ముళ్ళు ఎంతో మంది మాకు మనోజ్ గాని అలాగే కరీం లాంటి తమ్ముళ్ళు ఎంతో ఉన్నారు సురేష్ పేరు మర్చిపోయి చూపించాలి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మరొకసారి నా తమ్ములందరూ కూడా నేను పేరు పేరిన ఈరోజు ప్రభు కానీ ముఖ్యంగా నాకు తిరుమల కానీ ఇలాంటి వాళ్ళు ఎంతో మంది విష్ణు నుండి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పేరు మన సిరాజ్ ఇలాంటి శ్రీకాంత్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పేరు పేరిన మరొకసారి నేను ధన్యవాదాలు జరుపుకుంటూ ఉన్నాను ఈ రోజు తోటి పవన్ కళ్యాణ్ అభిమాని సంఘానికి పవన్ కళ్యాణ్ ఆ అధ్యక్ష భజన రీసెంట్ గా సోదరులు వేరే వ్యక్తి కూడా టూ ఇయర్స్ చూస్తూ ఉన్నారు రాబోయే తరానికి కొత్త యువకులు అధ్యక్షులు కావాలని కొత్త యువత ఈ పాత్ర తీసుకుని ముందుకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం ఎవరు చేసినా కూడా కావల నియోజకవర్గంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాశిస్తూ ఈ రోజు నుంచి అభిమాన సంఘాలన్నింటికి కూడా నేను దూరంగా ఉంటానని ఈ ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్